అబ్బాయిల అమ్మాయిల వ్యత్యాసం వల్ల ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా పెళ్లి కాని ప్రసాదులుగా మిగిలిపోవడం. ఇప్పుడు మీకు క్లిప్పింగ్స్ కూడా చూపిస్తాను చూడండి. ఈ మధ్య ఒక పెళ్లి వారు దగ్గరకు వచ్చారు. కానీ ఒక పెళ్లి కూతురు తండ్రి ఒక పెళ్లిని ఆపడం జరిగింది. ఆపడానికి మెయిన్ కారణం అబ్బాయి అకౌంట్ చూశారు. CIBIL అంటే ఈయన అప్పులు ఎట్లా ఉన్నాయి, ఆదాయం ఎట్లా ఉంది, ఈయన యొక్క జీవన స్థితి ఎట్లా ఉంది, బతకడానికి నిజంగా అప్పులు ఎట్లా తీస్తుండు, అప్పులు తీర్చే క్రమం కూడా సక్రమంగా ఉందా అంటే అబ్బాయి క్యారెక్టర్ ఈజీగా అర్థమవుతుంటుంది. అది చూసిన తర్వాత దాంట్లో చాలా అంటే వ్యత్యాసం, CIBIL రేట్ చాలా తక్కువగా ఉండటం వల్ల తిరస్కరించారు. కానీ కర్ణాటక కూడా ఇప్పుడు చూడండి, లాస్ట్ ఇయర్ లో యువకులు వాళ్ళకి పొలాలు ఉన్నాయి, మంచి స్థితిలో ఉన్నారు, లక్షల కొద్ది ఆస్తులు ఉన్నాయి కూడా, అయినప్పటికీ పిల్లల్ని ఇవ్వటానికి ఎవరు రావట్లేదు. ఎందుకు పిల్లల్ని ఇవ్వటానికి లేదంటే ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నాం కదా, విదేశీ సంస్కృతి ఎలా ఉందంటే అబ్బాయిలే గొప్ప, అబ్బాయిలు ఉంటేనే మంచిది, అమ్మాయిలు ఉంటే కష్టం, అమ్మాయిలు ఉంటే కట్టం వేయాలి, అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత అత్తవారింట్లో ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయని చెప్పి అమ్మాయితో పాటు అమ్మాయికి కన్నా తల్లిదండ్రులు రకరకాల బాధలు మనోవేదనకు గురవుతుంటారు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని కొంతమంది అంటే అమ్మాయి ఉంటే మనకు చెడు, అమ్మాయి ఉంటే ఏదో రకంగా ఇబ్బందులు, మన జీవితాంతం మనకు కష్టాలు నష్టాలు ఇబ్బందులు పడాలి అవుతామని కొంతమంది భ్రూణ హత్యలు, కొంతమంది పుట్టిన తర్వాత, కొంతమంది పుట్టక ముందే అమ్మాయిల యొక్క శాతం పెరగకుండా చూసుకోవడం బాధాకరం. కాకుండా అంటే పిల్లల శాతం తక్కువ ఉండటం ఒక రేటు, ఉన్న తక్కువ మంది పిల్లల్లో కూడా సరైన వ్యక్తిని ఆచితూచి అడుగు వేస్తారు, చూసి వేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు అంటే ఈ యొక్క వీడియోను చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు యథార్థాన్ని గ్రహించి పెళ్లి కాని ప్రసాదాలుగా ఉన్న విషయాన్ని అందరూ సుదీర్ఘంగా ఆలోచించాలని, దీనిపై మన పెద్దలు కూడా మీ యొక్క దీని మీద మీకు అభిప్రాయం పాతకాలం ఈ కాలం.
ప్రజలు ఈ గవర్నమెంట్ వల్ల చాలా చెడిపోతుంది. గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? ఇదివరలో 58 సంవత్సరాలు ఉన్న ఉద్యోగస్తులను ఇవాళ 62 సంవత్సరాలు చేస్తున్నారు. 62 సంవత్సరాలు చేస్తే వాళ్ళని కిందికి దించాలంటే ఒక్కొక్కరికి 50 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు డబ్బులు ఇవ్వాలి. ఈ డబ్బులు లేవని చెప్పి వాళ్ళైతే దోసుకోవటానికి మాత్రం ఉన్నాయి. ఒక ఎకరం పొలవాడు ఇంత ఆస్తి ఎలా సంపాదించాడు అని అడిగే నాదుడు లేడు. ఈనాడు ప్రజల్లో ఉన్నటువంటి భావన చూస్తుంటే ఈ పెరిగిన వాళ్ళందరికీ ఉద్యోగాలు లేక దివాళా తీసి రోడ్ల ఒకటి బజార్ల తిరిగి మందు తాగుతూ, జోబులు కత్తరిస్తూ, చైన్లు దొంగతనం చేస్తూ, బండ్లు దొంగతనం చేస్తూ జీవితం గడుపుతున్నారని నా యొక్క ఉద్దేశపూర్వకంగా చెప్తున్నాను.
నిజంగా ఇక్కడ మేము కూకట్పల్లి హౌసింగ్ బోర్డు నిజంగా చాలా చక్కగా చెప్పారు. అంటే విద్యార్థులు చెడిపోవడానికి పాలకులుగా ఉన్నటువంటి, నేను ఏ పార్టీ ఆ పార్టీ మాకే ఎందుకండి, నేను ఒక ఎంప్లాయీ, సారు కూడా బాబు సీనియర్ సిటిజన్స్ వీళ్ళు. దయచేసి వాస్తవాన్ని అందరం అర్థం చేసుకోవాలి. అంటే ఈ వ్యవస్థ ఇట్లా చెడిపోవడానికి విద్యార్థుల యొక్క స్థితిగతులతో పాటు తల్లిదండ్రుల స్థితిగతులతో పాటు పాలకులు చేస్తున్నటువంటి అరాచకం వల్ల, వాళ్ళ స్వబుద్ధి వల్ల వాళ్ళు విద్యార్థులను వాళ్ళు చేసే యొక్క పాలన కూడా ప్రభావం పడుతున్నారు. తమ పేరు సార్?
నా పేరు కృష్ణమూర్తి, అంకం కృష్ణమూర్తి, డాక్టర్ పనిచేస్తా, ఆర్ఎంపీ డాక్టర్. నా అనుభవంలో ఏంటంటే ఇప్పుడు లేడీస్ అనేది తక్కువ అవటం కారణం ఏంటంటే అసలు విషయం భ్రూణ హత్యలు చేస్తాం. ఈ భ్రూణ హత్యల వల్ల ఈ లేడీస్ పుట్టడం వల్ల చాలా ఆర్థిక ఇబ్బందులు జరుగుతాం. ఇలాంటి
నిజంగా చాలా చక్కగా వర్ణించి చెప్పారండి కృష్ణమూర్తి గారు చెప్పినట్లు. ఎందుకంటే ఆర్ఎంపీ ఉన్నా కూడా డాక్టర్ డాక్టరే. చూడండి, మన పిల్లల్ని ఎట్లా పెంచుతున్నాం, బాయిలర్ కోళ్ళలాగా పెంచుతున్నాం. కాబట్టి నిరాశ నిస్పృహలు లోనే చివరికి ఏమి చేసుకోలేని నిస్సహాయ స్థితికి పోయి రకరకాలుగా దిగాలు పడుతూ ఏమి చేయలేని ఒక అంధకార దృష్టిది, ఒక అనిశ్చితికి ఏర్పడటం వల్లనే దాని నుండి ఉపశమనం కలగటానికి తాగుడుకు బానిసై ఆ తాగే క్రమాన్ని చూసి పిల్లలిచ్చేవాడు ఇవ్వక ఈ తాగుబోతులుగా మారిన తర్వాత పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా పెళ్లి చేసుకున్న 2, 3, 4, 5, 10 సంవత్సరాల లోపే చస్తున్నారు. ఎందుకు? తాగుడుకు బానిసైన వాడు ఆలోచించండి, ఎవరైనా సరే తాగుడుకైనా బానిసైతే వాడి తాగే వాళ్ళ కిడ్నీ దగ్గర నుంచి లివర్ దగ్గర నుంచి ప్రతి అవయవాలు వన్ బై వన్ ఆగమవుతూ ఉంటది. అంటే ఈ తాగుడుకు బానిసైన వాడిని మనం మానిపించడం మన వల్ల కాదు. నేను ఎందరికో ప్రయత్నం చేశాను. అటువంటి వాళ్ళు కొందరు మధ్యలో పోయారు. వాళ్ళ భార్య ఎవరు పాలైందో, పిల్లలు ఎవరు పాలయ్యారో, పిల్లలు ఎట్లా చదువుతారో, వాళ్ళ పిల్లల స్థితిగతులు ఏంది, ఇవన్నీ అర్థం చేసుకోవాలని ఉన్నత స్థితిలో ఉన్నామనే ఉద్దేశం పక్కన పెట్టి తాగుడు వల్ల అనర్థాన్ని అర్థం చేసుకున్న వాడే నిజమైన మేధావిగా ఉంటారని ఈ పెళ్లి కాని ప్రసాదులు కూడా దయచేసి ఇక నుంచి మీలో కూడా పరివర్తన రావాలి. తాగుడు జోలికి పోని వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళకి ఓకే, అందరూ చాలా సంతోషం. కానీ తాగే ముండ కొడుకులకు ఉన్న 10% కానీ 5% వాళ్ళ వల్లనే ఈ సమాజం ఇంకా అప్రతిష్ట పాలవుతుంది అనే భావనను నేను తెలియపరుస్తున్నాను. దయచేసి ఈ యొక్క వీడియో మీద వ్యంగ్యాస్త్రాలు జోలికి పోకుండా నా భావనని, మన మిత్రుల భావనని మీకు అందరికీ తెలియజేశాను. దీని మీద మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO. సర్వే జనా సుఖినో భవంతు.